వెనకరా.
Guard! Bagal! Just! Guard! Sanji Kanarega! Guard! It's a
Sir, one minute sir.
Sir
Sir sir ఇక్కడ
sir
Satish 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 తీసుకున్నాను ఒక నిమిషం.
పక్కరండి. అడ్డం పెట్టే మీ కెమెరా కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది? అసలు
ఏం రావట్లేదు చెప్పి
ఒక నిమిషం ఒక నిమిషం అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి
ఇది అందరూ అడ్డుంటే ఇంకెవరు తీస్తున్నారు అన్న ఇక్కడ?
బస్సు పక్కరమ్మా. సతీష్ వెనకరా. కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఒక నిమిషం
సతీష్ వెనకరా.
ఆ.
అడ్డం వచ్చేస్తున్నారు మొత్తం. పక్క జరగండి.
సార్ ఒకసారి
ఓయ్
సార్
సతీష్ సతీష్ సతీష్
పక్కరండి.
సతీష్ రెడ్డి కాదు.
తీసుకున్నాను ఒక నిమిషం.
ఆగు, చేయి పట్టుకుని పట్టుకుంటే ఒక నిమిషం ఆగు.
కెమెరాలకు అలా అడ్డం పెడితే మీ కెమెరాలు కూడా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది? అసలు
ఏం రావట్లేదు చెప్పి
ఒక నిమిషం ఒక నిమిషం అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి.
ఇది అందరూ అడ్డుంటే.
సతీష్ ఏమయ్యా మీకు వస్తే సరిపోద్దా?
చేంజింగ్ చేంజింగ్.
సతీష్ పక్కరా. ఏంటి ఆగేది?
కాబట్టి ఎటువంటి కాంట్రవర్షియల్ ఇష్యూస్ మాట్లాడటం సరికాదు. కాబట్టి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి, జాయిన్ అయ్యాను, అంతవరకే పరిమితం అవుదాం ప్రస్తుతానికి.
నేనేం చేయకు
హలో కెమెరా ఎందుకే తోస్తావు?
అలా నువ్వు చేతి నా మీద పడిపోయి తోస్తావంట.
ఎనీవే, ఇన్నాళ్ళు నాతో ఉండి, నాకు తోడుగా ఉండి, ధైర్యం చెప్పి వెన్నంటి ఉన్న మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా ఈ నాలుగు సంవత్సరాల ప్రయాణంలో అన్ని ఒడిదుడుకుల్లోనూ నాతో పాటు
ఏ కెమెరా దించాయా?
తోడుగా ఉన్నటువంటి నా కుటుంబ సభ్యులకి, మిత్రులకి, శ్రేయోభిలాషులకి, దేశ విదేశాల్లో ఉన్న శ్రేయోభిలాషులందరికీ నేను ఎల్లప్పుడూ కృతజ్ఞుడిగానే ఉంటాను.
సార్, అంటే పోస్ట్ పోస్ట్ రిటైర్మెంట్ ప్లాన్ ఎలా ఉండదు?
సార్, ఒక యూనిఫామ్
రిటైర్ అయిన తర్వాత చెప్తాను.
సార్ ఒక యూనిఫామ్డ్ ఆఫీసర్గా యూనిఫామ్తోనే రిటైర్ అవ్వాలన్నటువంటి కల నెరవేరింది అనుకోవచ్చా, లేకపోతే ఇన్నాళ్ళు మీ స్ట్రగుల్?
ఎస్ ఎస్ నెరవేరింది అనుకోవచ్చు. Thank you gentlemen. ఇదే ఆఫీస్లో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్లా వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much.